దిలీపుని సందేహం. దిలీపుడు: గురుదేవా వశిష్ఠ, మీరు మాఘమాస మహిమను వివరించారు. కానీ ఏయే తీర్థాలలో స్నానం చేయాలో స్పష్టంగా చెప్పండి. దిలీపుని సందేహం. వశిష్ఠుడు: దిలీపా, మాఘమాసంలో నదీ స్నానం అత్యంత ప్రధానమైనది. ఈ మాసంలో ఏ నదిలో స్నానం చేసినా అది గంగా స్నానంతో సమానం. దిలీపుని సందేహం. దిలీపుడు: అంటే కేవలం దర్శనం కాదు, తప్పక స్నానం చేయాలా? దిలీపుని సందేహం. వశిష్ఠుడు: అవును రాజా, మాఘస్నానం చేయకుండా తీర్థ దర్శనం చాలుననుకోవడం అవివేకం. ఈ మాసంలో నీరు స్వయంగా పాపాలను హరిస్తుంది. ప్రయాగ క్షేత్రం. వశిష్ఠుడు: ప్రయాగ క్షేత్రం అతి పుణ్యస్థలం. గంగ సముద్రంలో కలిసే చోట మాఘస్నానం చేస్తే 7 జన్మల పాపాలు నశిస్తాయి. ప్రయాగ క్షేత్రం. దిలీపుడు: అంటే మళ్లీ జన్మ ఉండదా గురుదేవా? ప్రయాగ క్షేత్రం. వశిష్ఠుడు: మాఘస్నానం చేసి విష్ణు, శివ దర్శనం చేస్తే మోక్షమే లభిస్తుంది. గోదావరి, త్రయంబక క్షేత్రం. వశిష్ఠుడు: త్రయంబక క్షేత్రంలో గోదావరి జన్మించింది. గౌతముడు గోహత్య పాపాన్ని పోగొట్టుకోవడానికి శివుని ఘోర తపస్సు చేశాడు. గోదావరి, త్రయంబక క్షేత్రం. దిలీపుడు: అక్కడ స్నానం చేస్తే ఏమవుతుంది? గోదావరి, త్రయంబక క్షేత్రం. వశిష్ఠుడు: సకల పాపాలు తక్షణమే నశిస్తాయి. ఇహలోకంలో సుఖం, పరలోకంలో మోక్షం లభిస్తుంది. బ్రహ్మ, శివుల గర్వం. బ్రహ్మ: నాకు 5 తలలు ఉన్నాయి. నేనే సృష్టికర్తను, నేనే గొప్పవాడిని. శివుడు: నాకు కూడా 5 ముఖాలు ఉన్నాయి. నేనే సర్వశక్తిమంతుడిని. వాదన యుద్ధంగా మారుతుంది. వశిష్ఠుడు నరేషన్ కోపంతో శివుడు బ్రహ్మ 5వ తలను నరికివేశాడు. శివుని భిక్షాటన. శివుడు భిక్షాందేహి భిక్షాందేహి. శివుని అందం చూసి గృహిణులు మోహితులవుతారు. శివుని భిక్షాటన. గృహిణి 1: అయ్యో, ఎంత అపూర్వమైన రూపం ఇది. గృహిణి 2: ఇంత అందమైన యాచకుడు ఎప్పుడూ చూడలేదు. గృహిణి 3: మన ఇల్లు పుణ్యమైంది. ఈయన మాతోనే ఉండాలి. వారు శివుని వెనుక వెళ్తారు. మునుల శాపం. ముని 1: ఇది ఏమిటి? మా భార్యలు మోహితులవుతున్నారు. ముని 2: ఈ యాచకుడి వల్ల లోకధర్మం భంగమైంది. ముని 3 కోపంతో, నీ పురుషత్వం నశించుగాక. మునుల శాపం. శివుడు శాంతంగా, ఇది నా కర్మ ఫలం. శివుడు లింగరూపంలో లీనమవుతాడు. దేవతల ప్రార్థన. విష్ణువు, ప్రభూ, మీరు లింగరూపంలో ఉంటే లోకం ఎలా నడుస్తుంది? దేవతల ప్రార్థన. బ్రహ్మ, ప్రయాగ క్షేత్రంలో మాఘస్నానం చేయండి. అక్కడ మీ పాపం నశిస్తుంది. పాప విమోచనం. వశిష్ఠుడు, శివుడు ప్రయాగంలో మాఘస్నానం చేయగా బ్రహ్మహత్య పాపం నశించింది. అప్పటినుంచి భక్తులు శివలింగాన్నే పూజిస్తున్నారు. ముగింపు. వశిష్ఠుడు, దిలీప, మాఘమాసంలో నదీస్నానం దేవతలకే విముక్తినిచ్చింది. మానవులకు అది మోక్ష మార్గం. ముగింపు. దిలీపుడు, గురుదేవా, మాఘస్నాన మహిమ తెలిసి నేను ధన్యుడనయ్యాను. తుది సందేశం. మాఘమాసం సమానము పాపనాశనం, నదీస్నానం సమానము ఆత్మశుద్ధి, శివభక్తి సమానము మోక్షం.